అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నరదిష్టి చాలా ప్రమాదకరం. ఒక వ్యక్తికి నరదిష్టి తగిలితే ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఇలా ఎన్నో సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి ఎదురింటి చెడు కళ్ళు మీ ఇంటిపై పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. ముఖ్యంగా ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయ ఉండాల్సిందే. గుమ్మడికాయ లక్ష్మీ స్వరూపం. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టాలంటే ఏ సమయంలో కడితే మంచిది? గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి ముందు ఏ వస్తువులను కట్టాలి? మీకు నరదిష్టి తగిలిందా లేదా అని ఎలా కనుక్కోవాలి? ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పూర్వకాలంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయ ఉండేది. కానీ ప్రస్తుత రోజుల్లో కొంతమంది మాత్రమే ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ లేకపోతే చెడు శక్తులన్నీ మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. మన ఇల్లంతా సమస్యలతో నిండిపోతుంది. ఇంట్లో ఉన్న దేవతలు కూడా బయటకు వెళ్ళిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఒక గుమ్మడికాయను తెచ్చుకొని మీ ఇంటి ముందు కట్టుకోండి. ఎప్పుడు పడితే అప్పుడు ఇంటి ముందు గుమ్మడికాయను కట్టకూడదు. ఏదైనా ఒక అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఏదైనా ఒక అమావాస్య రోజున తెల్లవారుజామునే ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. ఇంటి ముందు కట్టే గుమ్మడికాయకు ఖచ్చితంగా తొడిమ ఉండాలి. గుమ్మడికాయ కట్టిన తర్వాత గుమ్మడికాయకు హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేయాలి. ఈ విధంగా ఏదైనా అమావాస్య రోజున తెల్లవారుజామునే గుమ్మడికాయను కట్టుకోండి. అయితే అమావాస్య రోజున గుమ్మడికాయను కట్టలేని వారు ఏదైనా ఒక బుధవారం కానీ శనివారం కానీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవచ్చు. ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయ కుళ్ళిపోతే వెంటనే తీసేయాలి. లేదంటే మీ ఇంటికి దరిద్రం. ఎండిపోయిన గుమ్మడికాయ కూడా మన ఇంటి ముందు ఉండకూడదు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను కట్టుకోవచ్చు. ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను కడితే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కలబంద మొక్కను గుమ్మానికి కట్టడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుంది. దుష్ట శక్తులను అడ్డుకునే శక్తి కలబంద మొక్కకు ఉంటుంది. ఆరోగ్యాన్ని ఇచ్చే మొక్కగా కలబంద మొక్కను భావిస్తారు. కాబట్టి ఇంటి ముందు కలబంద మొక్క ఉంటే మీ ఇంట్లో ఉన్న వారికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అయితే ఇంటి ముందు కట్టే కలబంద మొక్కకు ఖచ్చితంగా వేర్లు ఉండాలి. కలబంద మొక్కను తలకిందులుగా కట్టుకోవాలి. గుమ్మానికి కలబంద మొక్కను కట్టేటప్పుడు కలబంద వేర్లు పైకి ఉండేలా, కలబంద మొక్క కిందకు చూసేలా కట్టుకోవాలి. ఈ విధంగా కలబంద మొక్కను కడితే మీ ఇంటికి చాలా మంచిది. అదేవిధంగా ఇంటి గుమ్మానికి ఉప్పు మూట కడితే చాలా మంచిది. ఉప్పు ఐశ్వర్యానికి సంకేతం. లక్ష్మీదేవికి ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇంటి ముందు ఉప్పు మూట ఉంటే విపరీతమైన ధనలాభం మీ ఇంట్లోకి చేరుతుంది. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక నిమ్మకాయలు కూడా ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. నిమ్మకాయలు పార్వతి స్వరూపం. కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు నిమ్మకాయలను తీసుకువెళ్ళి ఆ నిమ్మకాయలకు పూజ చేయించి మీ ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. పూజించిన నిమ్మకాయలను ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీ కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. అమ్మవారి ఆశీస్సులు మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటాయి. ఇక ప్రతి అమావాస్య రోజున గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీసుకోండి. గుమ్మడికాయ పైన కర్పూరం వెలిగించి మీ ఇంటి ముందు నిలబడి మీ ఇంటికి దిష్టి తీసి ఆ గుమ్మడికాయను పగలగొట్టండి. ఇంటికి దిష్టి తీసి గుమ్మడికాయను పగలగొట్టిన తర్వాత కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కొని కుడికాలు లోపలికి పెట్టి మీ ఇంట్లోకి ప్రవేశించాలి. ఇక తర్వాత రోజు ఉదయాన్నే ఆ గుమ్మడికాయ ముక్కలను తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇక ప్రస్తుత రోజుల్లో ఈర్ష్య అసూయలు పెరిగిపోతున్నాయి. ఒక వ్యక్తి బాగా ఎదుగుతున్నాడంటే మన ఎదుగుదలను చూసి తట్టుకోలేక 10 మంది మనల్ని కిందకి తోసేయాలని ఆలోచిస్తున్నారు. మన ఎదుగుదలను చూసి తట్టుకోలేక ఈర్ష్య అసూయతో ఎవరైనా కుళ్ళుకుంటే మనకు నరదిష్టి సోకుతుంది. నరదిష్టి చాలా ప్రమాదకరం. మీకు ఎలాంటి అనారోగ్యం లేకపోయినా ఉన్నట్టుండి కళ్ళు తిరిగి నీరసంగా అనిపిస్తే మీకు నరదిష్టి తగిలినట్టే. అలాగే తరచూ జ్వరం వస్తుంటే మీకు దిష్టి తగిలిందని భావించాలి. కాబట్టి ప్రతి వారానికి ఒకసారి ఇంట్లో ఉన్న కుటుంబం అంతా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. మీ ఇంట్లో ఉన్న పెద్దవారి చేత దిష్టి తీయించుకోవాలి. రాళ్ల ఉప్పును ఎడమ చేత్తో పట్టుకుని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి అన్నీ తొలగిపోవాలంటూ 3 సార్లు తిప్పి ఆ ఉప్పును ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇక మనల్ని ఎవరైనా పొగిడితే బాగా మురిసిపోతాము. అయితే మనసులో చెడు ఉద్దేశం పెట్టుకొని మనల్ని అతిగా పొగిడితే ఖచ్చితంగా నరదిష్టి సోకుతుంది. అలాగే కొత్త వాహనాలు కొన్నప్పుడు, గృహ ప్రవేశాలు చేసినప్పుడు కూడా మన సంతోషాన్ని చూడలేక చాలామంది అసూయతో కుళ్ళుకుంటారు. దీనివల్ల కూడా మన కుటుంబానికి నరదిష్టి సోకుతుంది. ఇక ఏదైనా శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళు అందంగా అలంకరించుకుంటారు. దీనివల్ల కూడా ఆడవారికి నరదిష్టి సోకుతుంది. ఇక మన కుటుంబం అంతా సంతోషంగా ఉన్నప్పుడు ఎవరిదైనా చెడు కన్ను పడితే మీ కుటుంబం మొత్తానికి నరదిష్టి సోకుతుంది. ప్రతి వారానికి ఒకసారి మీ ఇంటి చుట్టూ గోమూత్రాన్ని చల్లుకోవాలి. ఇంటి చుట్టూ గోమూత్రాన్ని చల్లితే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా, మీ కుటుంబానికి దిష్టి తగలకుండా ఉంటుంది. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విభూది బొట్టును కానీ కుంకుమ బొట్టును కానీ ధరించాలి. ఇక పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా మెడలో నల్లపూసలు వేసుకోవాలి. ఇలాంటి నియమాలను పాటిస్తేనే మన ఇంటిపై దిష్టి తగలకుండా ఉంటుంది. ఆడవాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు అరికాల పైన కాటుక బొట్టు పెట్టుకోవాలి. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. కాలికి నల్లదారం కట్టుకుంటే ఎలాంటి దిష్టి దోషాలు ఏర్పడవు. అలాగే ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఉప్పు నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇక ప్రతిరోజు తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. ప్రతి మంగళవారం మీ పూజ గది ముందు కూర్చొని హనుమాన్ చాలీసాను చదవండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటించడం ద్వారా భయంకరమైన నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మన కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.